ఓం నమః శివాయ.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఏదైనా శుభకార్యం జరిగినప్పుడు పెళ్ళిళ్ళు, పేరంటాలు, విందులు, వినోదాలు, పుట్టినరోజులు, వేడుకలు ఏమైనా వాయినాలు ఇచ్చేటటువంటి పద్ధతి ఉంది. ఈ వాయినాల్లో మిగిలినవేమున్నా లేకపోయినా తాంబూలం మాత్రం ప్రధానంగా ఉంటుంది. అందుకే పెళ్లి శుభలేఖల్లో కూడా ఏమని వేస్తాం మనం? మదర్పిత చందన తాంబూలాదులు స్వీకరించి మమ్మ ఆనందింపజేయ ప్రార్థన అంటాం. అంటే తాంబూలం ఇవ్వడం అన్నది గౌరవానికి చిహ్నం. మీరు మా ఇంటికి వచ్చారు, మమ్మల్ని అనుగ్రహించారు, రావడం వల్ల మా ఆహ్వానాన్ని మన్నించి అని వారి పట్ల మనకున్నటువంటి గౌరవాన్ని ప్రదర్శించటం కోసం తాంబూలం ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ తాంబూలంలో ఏముండాలి, ఎలా ఇవ్వాలి, ఇట్లాంటి సందేహాలు మొదలుపెట్టిన దగ్గర నుంచి మనసులో మెదులుతూనే ఉంటాయి. తాంబూలంలో ప్రధానంగా ఉండవలసినది ఆకు, వక్క. ఆకులు, ఆ తరువాత వక్క. చూడ్డానికి ఆకులు ఆకుపచ్చగా ఉంటాయి, వక్కేమో నల్ దరిదాపుల్లో నలుపు రంగులో ఉంటుంది. వీటితో పాటుగా కొద్దిగా తినేటప్పుడు సున్నం చేరుస్తారు. తాంబూలం ఇచ్చేటప్పుడు సాధారణంగా సున్నం రాసి ఇవ్వరు. సాధారణంగా అని చెప్పాను ఎందుకు అంటే అమ్మవారికి పూజ చేసే సందర్భంలో లేక అయ్యవారికి కానీ పూజ చేసే సందర్భంలో ప్రతిరోజు మహానివేదన తరువాత తాంబూలం ఇస్ ఇచ్చేటటువంటి అలవాటు ఉంది. చాలామంది తాంబూలం అనేటప్పుడు తాంబూలార్థం అక్షతాన్ని సమర్పయామి అని చెప్పి తాంబూలం బదులు అక్షింతలు వేస్తారు. ఆయన కూడా మనం ఏది అడిగినా అక్షతాన్ని సమర్పయామి అని ఉన్న దాంట్లో చదువుకోమంటాడు. చక్కగా ఇచ్చేటప్పుడు ఏం చేస్తారు, తాంబూలం అంటే ఆకులు, ఆకుల్లో వక్కా పెట్టిస్తారు. కానీ శాస్త్రోక్తంగా పూజ చేసేటటువంటి వారు తాంబూలంలో ఆకులకి చక్కగా తుడిచి, తుడిచినటువంటి ఆకులకి సున్నం రాచి, కొసలు తొడిమ తీసి, మధ్యలో ఉన్నటువంటి ఈనెని తీసి, ఆ తరువాత వక్కలతో పాటు చేర్చవలసినటువంటి సుగంధ ద్రవ్యాలన్నీ, పరిమళ ద్రవ్యాలన్నీ చేర్చి తాంబూలంలాగా తయారు చేసి అలా మడిచి తాంబూలపు మడత దాన్ని దేవుడికి అర్పించటం అన్నది చాలామంది సంప్రదాయం తెలిసినటువంటి వాళ్ళ కుటుంబాల్లో మనకు కనపడుతుంది. దీనికి సంబంధించి ఒక చిన్న చారిత్రక ఇతివృత్తం చెప్తూ ఉంటారు. కృష్ణుడికి పూజ చేసేటటువంటి సందర్భంలో ఒక ఆయన చాలా బా బాగా కృష్ణ భక్తుడు. ఆయనకి పూజ చేస్తూ ఉంటే ఆలస్యంగా వచ్చినటువంటి భక్తుడు ముత్యాలు తెచ్చిచ్చాట.
పూజంతా అయిపోయి నివేదన అయ్యాక ముత్యాలని దేవుడికి అలంకరించటం పద్ధతి కాదు అనుకున్నాడు ఆయన భక్తుడు. వెంటనే ఆ ముత్యాలను తీసి మరి ఆయనకి ఇవ్వాలి, ఏం చెయ్యాలి? చక్కగా నూరి ఆ ముత్యపు పొడుమును తాంబూలంలో పెట్టాడు. సున్నానికి ప్రత్యామ్నాయం ఒకప్పుడు అదే వాడేవారు. ఇదంతా చేయకపోయినా మనం ఎవరికన్నా ఇచ్చేప్పుడు ఎట్లా ఇవ్వాలి అంటే ఆకులు, ఆకులో వక్కలు, ఇంకా చేతనైనట్టయితే సుగంధ ద్రవ్యాలన్నీ విడివిడిగా, లేకపోతే సుగంధ ద్రవ్యాలతో సమ్మేళనం చేయబడినటువంటి ఒక్క పలుకులు వేసి ఒక్క వక్క కానీ ఒక్క ఆకు కానీ ఎప్పుడు ఇవ్వరు. కనీసం మూడు లేదా రెండు కూడా అంగీకార్యమే. తప్పనిసరిగా ఆకులు కూడా అలా బహువచనంలోనే, వక్కలు కూడా బహువచనంలోనే, ఎక్కువ లేవు ఒక్కటే ఉంది అనుకున్నప్పుడు దాన్ని ఒక్క పలుకు చేసి పెట్టడమే తప్ప ఒక్కటిగా పెట్టరు. అలా ఆకులు, ఆకుల్లో వక్కలు, ఇంకా ఎవరికన్నా ఇచ్చేటప్పుడు దానితో పాటుగా ఒక పండు ఇస్తారు. తాంబూలంతో కలిసి ఉండేది పండు. పండు తాంబూలం అనేటటువంటి మాట మనకి వాడుకలో ఉంది. కనుక తాంబూలం అంటే ఒట్టి ఆకు ఒక్కే, కానీ అది ఊరికే ఇవ్వడం అన్నది అంత బాగుండదని చెప్పి తాంబూలం ఎప్పుడు వేసుకుంటారు? ఏదన్నా తిన్నాక వేసుకుంటారు. మా ఇంట్లో భోజనం చేయలేదు, తాంబూలం ఎట్లా వేసుకుంటారు మీరు? మీ ఇంట్లో చేసేసి వచ్చారు, ఇది భోజనం చేసే సమయం కాదు, అందుకని ఓ పండు పెట్టి పండు తాంబూలం అంటే పండు తినడానికి, తిన్న తర్వాత వేసుకోవడానికి తాంబూలం ఇచ్చే పద్ధతి ఉంది. ఈ తాంబూలంలో తరచుగా ఒక దక్షిణ కూడా పెట్టే పద్ధతి ఉంది. ఇది నియమమేం కాదు, అదొక సంప్రదాయంగా పెడుతూ ఉంటారు. అలా దక్షిణగా ఎవరికి తోచినంత వారు పెట్టచ్చు. ఎందుకంటే మనం ఎవరికన్నా ఏదన్నా ఇవ్వాలనుకుంటే నువ్వు ఇచ్చేవాడివి నేను తీసుకునేవాడినా అనే ఒక మాట వస్తుంది. అలా రాకుండా తాంబూలంలో పెట్టి ఇచ్చిన తర్వాత ఎవ్వరూ దేన్ని కాదనడానికి వీల్లేదు కనుక తాంబూలంలో పెట్టి ఇవ్వడం ఉంది. ఆ తరువాత ఎలా ఇవ్వాలి అనేటటువంటి సందేహం కూడా కొంతమందికి ఉంటుంది. ఇచ్చేటటువంటి వాళ్ళు తొడిమ తమ వైపు ఉండేటట్టు, కొసలు పుచ్చుకునే వాళ్ళ వైపు ఉండేటట్టుగా పెట్టి ఇవ్వడం పద్ధతి. అరటిపళ్ళు ఇచ్చిన, దేవుడి దగ్గర అరటిపండు నివేదన చేసిన ఆ తొడిమ యువతల వైపుకు ఉండాలి, కొస మాత్రమే దేవుడి వైపుకు తిప్పి ఉండాలి. అలా ఉండడానికి దానికి ఏదో రకరకాల కారణాలు చెప్తారనుకోండి, కానీ ఇది పద్ధతి. కారణాల జోలి మనకెందుకు? ఏమిటంటే మొత్తం అత్తమంతా ఇచ్చినట్టు, చెట్టునున్నంతా ఇచ్చినట్టు, ఈ కొస చూపించామంటే వెనకదంతా దాంతోపాటు ఇచ్చినట్టు, ఇలా రకరకాల అర్థాలు చెప్తారు. ఏది ఏమైనా తినడం మనం అరటిపండును తొడిమ వైపు నుంచి తినం కదండి, ఇటుపక్క నుంచే తీస్తాం. కొస నుంచే తొక్క ఒలుచుకు తింటాం తప్ప తొడిమ నుంచి తొక్క వలవం కదా, తినడానికి అనువుగా ఉంటుంది అని ఏదైనా సరే అలా ఇచ్చే పద్ధతి ఉంది. ఇలా ఇవ్వడం పద్ధతి. నిజానికి ఇక్కడ మరొక్క మాట తప్పనిసరిగా చెప్పుకోవాలి. ఏమిటంటే ఈ తాంబూలాలు ఆడవాళ్ళకి మాత్రమే ఇస్తారు అనేటటువంటి ఒక అపోహ ఉందండి. శుభకార్యాలకు వచ్చినప్పుడు స్త్రీ పురుష వివక్ష లేక అందరికీ తాంబూలాలు ఇవ్వడం పద్ధతి.
అది మాత్రం గుర్తుపెట్టుకుంటే తాంబూలానికి ఉన్న ప్రాశస్త్యం ఇచ్చే పద్ధతి మనకు అర్థమవుతుంది. స్వస్తి.